తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు గౌరవ జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ పి లక్ష్మీ శారద సూచనల మేరకు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సిహెచ్ జితేందర్ గారి సూచనల మేరకు సిద్ధాగౌడ్ Assistant Legal Aid Defence Counsel మరియు సిద్ధిరాములు Assistant Legal Defence Counsel, Ravi Goud Advocate, Sailu Advocate ముఖ్య అతిథులుగా బుధవారం నాడు పోతంశెట్టిపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం నందు Senior Citizens Act, Women Acts, POCSO Acts, legal service, civil criminal కేసులకు సంబంధించి న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో రవి సాయిలు మాట్లాడుతూ మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు సంబంధించిన చట్టాల గురించి వివరించారు. జిల్లాలో న్యాయ సేవాధికార సంస్థ మెదక్ ద్వారా ఉచిత న్యాయ సహాయం, సలహాలు అందించడం జరుగుతుందని వివరించారు. అందుకు గాను జిల్లా న్యాయ సేవాధికార సంస్థ న్యాయవాదిని పారా లీగల్ వాలంటీర్ నియమించిందని వివరించారు. అనంతరం అసిస్టెంట్ లీగల్ ఎయిడ్ కౌన్సిల్ సిద్ధరాములు మాట్లాడుతూ లీగల్ సర్వీసెస్, ఉచిత న్యాయ సహాయం వంటి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ పనిచేస్తుందన్నారు. She team అనంతరం Assistant Legal Aid Defence Counsel Siddagoud మాట్లాడుతూ కుటుంబ తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇతర చిన్న తప్పిదం వల్ల కుటుంబ వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నమవుతుందన్నారు. ఆర్టికల్ మూడు ముప్పై తొమ్మిది ఏ ప్రకారం జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ ఏర్పాటు చేయబడిందని, తద్వారా పేదలు, మహిళలు, వృద్ధులు, ఎస్సీ, ఎస్టీలు, వికలాంగులు, ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వారికి ఉచితంగా న్యాయ సహాయం అందిస్తుందని వివరించారు. She teams ASI Rukhsana Begum మాట్లాడుతూ ఏవైనా సమస్యలుంటే, వైలెన్స్ ఉంటే ఒకటి సున్నా సున్నాకి కానీ, చైల్డ్ హెల్ప్ లైన్ ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది కానీ, she teams WhatsApp number ఆరు మూడు సున్నా మూడు తొమ్మిది రెండు మూడు ఎనిమిది రెండు మూడుకు ఫోన్ చేసి girl child education, child marriages, తల్లిదండ్రుల బాధ్యతలు, కనీస వయసు, పిల్లలకు ఫోన్లు ఇవ్వడం ద్వారా, సోషల్ మీడియాలో అన్వాంటెడ్ లింక్స్ క్లిక్ చేయడం ద్వారా సైబర్ నేరాలు జరుగుతున్నాయని, అందువల్ల పిల్లలకు ఫోన్లు ఇవ్వద్దని వివరించారు. ఈ సదస్సులో అరుంధతి, గ్రామ పంచాయత్ secretary Pothanchettipalli, Kolcharam S I Ghouse, revenue inspector తదితరులు పాల్గొన్నారు.